Good morning all, అందరికీ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు మన వాక్యాంశము సమయము, టైం. ఒక వ్యక్తి తన జీవితంలో డబ్బును పోగొట్టుకున్న, ఆస్తిని పోగొట్టుకున్న, వెండి బంగారాల్ని పోగొట్టుకున్న వాటిని మరలా తిరిగి సంపాదించుకోవచ్చు. కానీ అదే వ్యక్తి సమయాన్ని పోగొట్టుకుంటే, తన విలువైన సమయాన్ని వృధాపరుచుకుంటే మాత్రం దాన్ని మరలా తిరిగి పొందుకోలేడండి. దేవుని వాక్యం చెప్తుంది ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేను నుంచి పదిహేడు వచనాలు. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. చదవబడినటువంటి ఈ వాక్య భాగం ప్రకారం దినములు చెడ్డవి గనుక మీకు దేవుడు అనుగ్రహించినటువంటి ఆ సమయాన్ని సద్వినియోగపరచుకోమని దేవుని వాక్యం సెలవిస్తుందండి. మరి బాగా ఒక ఒక విద్యార్థి, చదువుకునే ఒక విద్యార్థి సమయమును పోనీయక బాగా చదువుకున్నట్లయితే, ఉద్యోగం చేసే ఒక వ్యక్తి సమయాన్ని వృధా చేసుకోకుండా కష్టపడి పని చేయగలిగితే తన జీవితంలో మంచి ఫలితాన్ని, మంచి ఆ స్థితిని వారు పొందుకోగలుగుతారు. అలా కాకుండా వారి జీవితాన్ని, వారి విలువైన సమయాన్ని వారు వృధా చేసుకుంటే మాత్రం వారు నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. దేవుని వాక్యం చెప్తుంది సామెతల గ్రంథం ఇరవై సామెతల గ్రంథం ఆరో అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వచనాల్లో, సామెతల గ్రంథం ఆరో అధ్యాయము తొమ్మిది నుండి పదకొండు వచనాలు మనం చూసినట్లయితే, సోమరి, ఎందాక నీవు పండుకొని ఉందువు? ఎప్పుడు నిద్ర లేచెదవు? ఇక కొంచెము నిద్రించెదను, కొంచెము కునికెదనని, కొంచెము సేపు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవు అనుచుందువు. అందుచేత దోపిడీగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును. ఏ వ్యక్తి అయితే దేవుడు తనకిచ్చిన విలువైన సమయాన్ని ఉపయోగించకుండా వృధాపరుచుకుంటాడో ఆ వ్యక్తి మీదకి, ఆ కుటుంబం మీదకి దారిద్ర్యము, లేమి వస్తాయని దేవుని వాక్యం చెప్తుందండి. ప్రస్తుత కాలంలో అనేక మంది సోషల్ మీడియాకి, మొబైల్ ఫోన్కి ఎడిక్ట్ అయ్యి తమ విలువైన సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు చెప్పిన అనేక ఉపమానాల్లో ఒక ప్రాముఖ్యమైన ఉపమానాన్ని మనం చూసినట్లయితే Jesus parable of ten virgins లేదా పారబుల్ ఆఫ్ టెన్ వర్జిన్స్, ఈ యొక్క ఉపమానాన్ని మనం చూద్దామండి. ముందుగా మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకుని పెండ్లి కుమారుణ్ణి ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది. ఇక్కడ పది మంది కన్యకలు తమ దివిటీలు పట్టుకుని పెండ్లి కుమారుని రాక రాక కొరకు వారు ఎదురు చూస్తున్నారు. ఇక్కడున్న పది ఇక్కడున్న పది మంది కన్యకల్లో ఐదుగురు బుద్ధి గల కన్యకలు, మరొక ఐదుగురు బుద్ధి లేని కన్యకలు. బుద్ధి లేని కన్యకలు తమ దివిటీలు పట్టుకున్నారు, తమ దివిటీలను తీసుకొస్తున్నారు, కానీ వారితో పాటు నూనెను తీసుకురావట్లేదు. బుద్ధి గల కన్యకలు మరి వారితో దివిటీలను మరియు సిద్ధులలో నూనెని వారు తీసుకొస్తున్నారు. పెండ్లి కుమారుని రాక ఆలస్యం అవుతుంది అని తెలుసుకున్న వారందరూ కూడా మరి కునికి నిద్రిస్తున్నారండి. పెండ్లి కుమారుడు వస్తున్నాడు అనే సమాచారం తెలిసినప్పుడు అందరూ లేచి తమ దివిటీలను సిద్ధపరచుకుంటున్నారు. కానీ ఈ బుద్ధి లేని కన్యకల యొక్క దివిటీలు ఆరిపోసాగాయి. వారు బుద్ధిగల కన్యకల దగ్గరికి వెళ్ళి మాకు కొంచెం నూనె ఇవ్వండి అని అడిగినప్పుడు, ఈ నూనె మీకును మాకును చాలదు, మీరు వెళ్ళి కొనుక్కోండి అని చెప్తారు. ఈ బుద్ధి లేని కన్యకలు ఎప్పుడైతే నూనె కొనుక్కోవడానికి వెళ్తారో అదే సమయంలో పె పెండ్లి కుమారుడు వస్తాడు. సిద్ధపడి ఉన్నటువంటి బుద్ధి గల కన్యలతో కూడా ఆ పెండ్లి విందులో ప్రవేశిస్తాడు. తలుపు వేయబడింది. ఆ తరువాత వచ్చిన బుద్ధి లేని కన్యకలు మరి ఎంత ప్రయత్నం చేసినా, అయ్యా మా కొరకు తలుపు తెరవండి అని ఎంత అడిగినప్పటికీ వారికి తలుపు తెరవబడలేదు. మిమ్మల్ని ఎరుగనని నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెప్పడం మనం చూస్తాం. మరి అక్కడే మనం చివరిలో ఒక ఒక మాటను మనం గమనించినట్లయితే, ఆ దినమైనను ఆ ఘడి అయినను మీకు తెలియదు కనుక మెలకువగా ఉండుడి అనే వాక్యం అక్కడ మనం చూస్తాం. అంటే ఉన్న సమయంలో మనం సిద్ధపడకుండా, ఉన్న సమయంలో మనం ఆ సమయం మనం సద్వినియోగపరచుకోకుండా, ఆ సమయం అంతటిని మనం వృధా చేసుకుని ఆ తరువాత మనం ఎంత ప్రయాసపడినప్పటికీ ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఇదంతా కూడా మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము మొదటి నుంచి పదమూడు వచనాల్లో మనం చూస్తాం. కాబట్టి మన జీవితాల్లో దేవుడు మనకిచ్చిన విలువైన సమయాన్ని, దేవుడు మనకిచ్చినటువంటి ఆ వాల్యుబుల్ టైంని మనం వృధా చేసుకోకుండా, ఆ సమయంను పోనివ్వకుండా మనం దాన్ని సద్వినియోగం చేసుకోవాలండి. కాబట్టి మరి సమయాన్ని పోని పోనివ్వక దాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. మరి దేవుని కొరకు ఆఖరి క్షణం వరకు మనం నమ్మకంగా జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.